హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను వచ్చేసానండి DSL Virtue mall uppal అండి. ఈ వీడియో వచ్చేసి క్రిస్మస్ టైంలో అండి. ఇంత లేటుగా పోస్ట్ చేస్తున్నానని ఏమీ అనుకోవద్దండి. చెప్పాను కదా ఇంతకుముందు వీడియో అప్లోడ్ చేసిన దాంట్లో కూడా నేను చెప్పాను, కొంచెం బిజీ వల్ల వీడియోస్ లేట్ అయ్యాయండి. అంటే షూట్ చేసిన వీడియోస్ ఎడిటింగ్ కూడా నాకు టైం లేక నేను ఎడిటింగ్ కూడా చేయలేదు. సో అందువల్ల నేను లేటుగా పోస్ట్ చేస్తున్నాను. ఇక మీదట వీడియోస్ అన్నీ రెగ్యులర్గా వస్తాయండి. ఈ కొన్ని వీడియోస్ మాత్రము కొంచెం లేట్ అయిపోయింది. సంక్రాంతి ఫెస్టివల్ వీడియో, తర్వాత క్రిస్మస్ టైంలో వచ్చిన వీడియోస్ ఇవన్నీ తీశాను. బట్ నాకు బిజీ వల్ల నేను ఆన్ టైంలో పెట్టలేకపోయానండి. సో ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకి వెళ్ళిపోదాము. మేము ఏంటంటే క్రిస్మస్ టైంలో ఉప్పల్కి వచ్చేసామండి. DSL Virtue mall చాలా బాగుందండి. అంటే ఆల్రెడీ నేను ఇదివరకు కూడా వచ్చాను. కాకపోతే ఏంటంటే క్రిస్మస్ టైంలో ఇలా డెకరేషన్ చేశారు, చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాలా లైట్స్ ఉన్నాయి. అంటే నైట్ టైంలో లైటింగ్ అనేది సూపర్గా ఉందన్నమాట. సో చూడ్డానికైతే లుక్ వైజ్గా చాలా బాగుంది. చిన్న వాళ్ళ నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ దాకా చాలా మంది అయితే షాపింగ్కి వచ్చారు. ఇంకా ఇక్కడ వచ్చేసి స్నో మ్యాన్ కూడా పెట్టారు. అది 45 ఫీటు ఉంటుంది అని అన్నారు. నాకైతే లైట్స్ అయితే చాలా చాలా బాగా నచ్చాయండి. ఎంతసేపు అక్కడ వెయిట్ చేసింటే నిలబడ్డా, మేము కూర్చున్నాము, కాసేపు మాట్లాడుకున్నాము. అంటే మేము లోపలికి వెళ్ళకముందే ఎంట్రన్స్లోనే ఇలా డెకరేషన్ చేశారు కదా, సో అదైతే నాకు బాగా నచ్చిందనమాట. సో ఎవరికైనా ఇంకా పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది కదా. చాలా బాగా చాలామంది ఫోటోలు దిగుతున్నారు, వీడియోస్ తీస్తున్నారు. సో చిన్నపిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. అంటే మనమే లైటింగ్ ఇదంతా డెకరేషన్ చూస్తే అబ్బా చాలా బాగుంది అనుకుంటాం కదా, ఇంకా పిల్లలైతే ఇంకా చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. సో నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఇంకా మేము కాసేపు అలా కూర్చొని, అంటే మేము వెళ్ళేసరికి అంటే లైటింగ్ చూడాలన్నట్టుగానే మేము కొంచెం లేట్గా వెళ్ళామన్నమాట. ఎందుకంటే డే టైంలో వెళ్తే మనం లైటింగ్ చూడలేం కదా. సో నైట్ టైం వెళ్తేనే ఇలాంటి డెకరేషన్ అనేది మనం లైటింగ్లో చాలా బాగా కనిపిస్తుంది, మనం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి మేము కొంచెం లేట్గానే వెళ్ళామన్నమాట. చాలా సూపర్గా అనిపించింది. ఇంకా చలి కూడా ఉంది కదా, అంటే డిసెంబర్లో కాబట్టి ఆల్మోస్ట్ ఇంకా చలి అయితే కంపల్సరీ ఉంటుంది. సో మేము కాసేపు అలా బయట కూర్చొని తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ వచ్చేసి చాలా షాపింగ్ ఉందండి. మనం ఎంత షాపింగ్ అయినా చేసుకోవచ్చు అనమాట.
చాలా చాలా బాగుంది. థర్డ్ ఫ్లోర్లో ఫుడ్ కోర్టు, చాలా స్టాల్స్ ఉన్నాయి. తర్వాత ట్రెండ్స్ ఉంది, సినీపోలిస్ ఉంది, బార్బిక్యూ నేషన్ ఉంది, ప్లే జోన్ ఉంది. పిల్లలకైతే ఆడుకోవడానికైతే చాలా చాలా బాగుంది. అంటే కాసేపు మనం షాపింగ్ చేయగానే పిల్లలు సతాయిస్తారు కదా, సో వాళ్ళని కాసేపు అలా మనము ఆడిపించామనుకోండి, వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు కదా. చాలా గేమ్స్ అయితే ఉన్నాయి, పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలే కాదండి, మనం కూడా షాపింగ్ చేస్తే చాలా చాలా ఎంజాయ్ అనిపిస్తుంది కదా. నాకైతే షాపింగ్ అంటే చాలా చాలా ఇష్టము. మేము కాసేపు అలా అలా తిరుగుతూ మళ్ళీ చాలా చేసాము, చాలా షాపింగ్ అయితే చేసాము. సో ఎంత ఉందంటే ఎటు చూసినా షాపింగే కదా, ఇంకా ఏం తీసుకోవాలో కూడా అర్థం కాదనమాట. అన్నీ చూస్తూ కొన్ని అలా విండో షాపింగ్ అయింది, కొన్నేమో తీసుకున్నాము. సో చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. అంటే ఏదైనా ఫెస్టివల్ టైంలో ఇంకా జనాలు అయితే ఎక్కువ ఉంటారు కదా, సో అందరూ కనిపిస్తుంటే మనకి ఎట్లా ఉంటుందంటే ఎట్లా టైం పాస్ అవుతుంది అనేది కూడా అర్థం కాదు. టైం అంత తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది. సో మేము షాపింగ్ చేస్తూ వీడియో తీస్తూ అలా ఉన్నాము. అసలు ఇంత టైం అయిపోయిందా అని అనిపించింది అనమాట. చాలా లేట్ కూడా అయిపోయింది. సో జనాలు అయితే చాలా, అంటే చీకటి అనేదే ఉండదు కదా, అంత లైటింగ్లో మనకు డే టైంలో ఉన్నట్టుగానే అనిపిస్తుంది. సో లైటింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు మస్తు అనిపిస్తుంది. ఎటు చూసినా కానీ ఆ హడావిడి కోలాహలమే ఉంటుందన్నమాట. సో ఇంకా మేము కొంచెం షాపింగ్ అయితే చేసాము. అక్కడికి వెళ్ళగానే నాకైతే ప్లేజోన్ చూసేసరికి మా అయానే గుర్తుకొచ్చాడండి. వాడిని తీసుకొని వస్తే చాలా చాలా ఎంజాయ్ చేస్తుండే. అంటే పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు కదా గేమ్స్ ఆడుతుంటే. సో నాకైతే మా వాడే గుర్తుకొచ్చాడు, అయ్యో వాడిని తీసుకొని వస్తే అయిపోతుండే అని. కాకపోతే మేమే లేట్గా స్టార్ట్ అయ్యాం కదా అని చెప్పేసి ఇంకా వాడిని తీసుకురాలేదనమాట. సో నెక్స్ట్ టైం అయితే కంపల్సరీ వాడిని తీసుకొని వద్దామనేసి నేను ఇంకా మా పాప అనుకున్నామండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. సో దానిపైన క్లిక్ చేస్తే మా వీడియో నోటిఫికేషన్స్ ఏవి మీరు మిస్ కాకుండా ఉంటారు. వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు చేసే లైక్ నాకు చాలా సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలి అనిపిస్తుంది. Thank you for watching. Take care. Bye bye.